అందరికీ నమస్తే అండి. ఈరోజు రెసిపీ నేతి సున్నుండలు ఎలా చేయాలో చూద్దాం. ఇలా ట్రై చేస్తూ ఉండండి, చాలా బాగుంటుంది. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా రోజుకు 1-2 ఇలా చేసుకొని తింటూ ఉంటే మంచి ఆరోగ్యం కూడా. బయట నుంచి కొనుక్కొచ్చుకునే కన్నా ఇంట్లో ఇలా తయారు చేస్తూ ఉండండి. మినుములు కొద్దిగా తీసుకొని పొయ్యి మీద ప్యాన్ పెట్టి వేపుకోవాలి. సిమ్లో పెట్టే వేపుకోవాలి. అలా తిప్పుతూనే వేపుతూ ఉండాలి. అలా వేపుకొని పక్కకు తీసుకొని పూర్తిగా చల్లగా అయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. అలా మెత్తగా మిక్సీ అయిన తర్వాత యాలక్కాయలు కూడా 2 వేసుకొని మిక్సీ పట్టుకొని ఒక చిన్న గిన్నెలో వేసుకోవాలి. అలా మిక్సీ పట్టుకొని బెల్లం తురుము కప్పున్నర వేసుకొని కలుపుకోవాలి. మీరు ఎంత స్వీట్ తింటారో స్వీట్ చూసుకొని కలుపుకోవాలి. పక్కన ప్యాన్ పెట్టి ముప్పావు కప్పు నెయ్యి వేడి చేసుకోవాలి. నెయ్యి చాలకపోతే ఇంకా కొద్దిగా వేడి చేసుకొని వేసుకోవచ్చు. కిస్మిస్లు కొద్దిగా వేసుకొని వేడి చేసుకోవాలి. అలా వేపుకొని పక్కకు తీసుకోవాలి. వేడి వేడిది ఆ పిండిలో వేసుకొని కలుపుకోవాలి. నేనైతే కిస్మిస్లు ఒక్కటే వేసాను, మీరు వేరే డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. అలా స్పూన్తో కలుపుకోవాలి. అలా చేతికి అలా ఉండేలాగా లడ్డులాగా వచ్చేలాగా చూసుకోవాలి. అలా లడ్డులాగా చుట్టుకొని అన్నీ పక్కన పెట్టుకోవాలి. ఇలా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి.